ప్లీజ్ ఈ వీడియోలో నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి. నాకైతే అస్సలు హెల్త్ బాగాలేదు, అందుకే నిన్న వీడియో కూడా పెట్టలేదు. కానీ వీడియో పెట్టకపోతే నాకు ఏదోలాగా అనిపిస్తుంది, అందుకే ఇప్పుడు కొద్దిగా కష్టంగా ఉన్నా కూడా పెట్టాల్సి వస్తుంది. మా పెద్దోడితో స్టార్ట్ అయింది ఫీవరు, ఇంకా వాడికి ఒక్క రోజులో తగ్గిపోయింది. కానీ మళ్ళీ వాడికి కోల్డ్ కాఫ్ అయితే ఫుల్గా వచ్చేసింది, అది నాకు కూడా అంటించేసినాడు. ఇంకా తర్వాత మా చిన్నోడికేమో ఫుల్ వామిటింగ్స్ మొన్న నైట్, ఫ్రైడే నైట్. ఇంకా అదైపోయినాక నిన్న మార్నింగ్ ఏమో అనుకోకుండా నాకు వామిటింగ్స్, మోషన్స్ ఏంటో ఇలా ఒకరి తర్వాత ఒకటి. ఇంకా దాంతోపాటు నాకు కోల్డ్, కాఫ్, ఫీవర్ కూడా వచ్చేసింది. అలా కంటిన్యూస్ పేషెంట్స్ అయిపోయినాము. ఇంకా నిన్నైతే సెకండ్ సాటర్డే అని చెప్పి మా పిల్లలకి స్కూల్ కూడా లేదు. సరేలే అని చెప్పి ఇంట్లోనే ఉన్నారు. బ్రేక్ఫాస్ట్కి అయితే కొద్దిగా మళ్ళీ పడుకొని లేచి నిదానంగా పొంగల్ అయితే చేసి ఇచ్చేసాను. కానీ ఆఫ్టర్నూన్కి చేయడానికి అస్సలు ఓపిక లేదు. ఇంకా మా చిన్నోడిని అయితే మా ఆయనతో ఆఫీస్కి ఇచ్చి పంపించాను. ఇద్దరిని తీసుకెళ్ళమన్నాను, కానీ ఎందుకో ఆయన ఒక్కడినే తీసుకెళ్తానన్నాడు. పెద్దోడికి కూడా పెద్దగా బాగాలేదు కదా, అందుకని ఇంకా ఇంట్లోనే పెట్టుకున్నాను. పెరుగన్నం పెట్టనా అని చెప్పి ఆఫ్టర్నూన్ అడిగితే వద్దు, షవర్మా కావాలన్నాడు. అందుకే ఇంకా వ్రాపర్స్ షవర్మా అయితే బుక్ చేశాను. బిల్ అయితే 354 రూపీస్ అయింది. ఇంకా దానికి వచ్చిన మయోనీస్ని కూడా నేను వదలలేదు. ఇంకా ఆ డబ్బానైతే దాచిపెట్టుకున్నాము. వ్రాపర్స్ అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కొద్ది కాస్ట్ ఎక్కువ అని అనిపించింది అంతే. ఈవినింగ్ అయ్యేసరికి ఏదో ఒక స్నాక్స్ అయితే అడుగుతారు కదా, అందుకని చెప్పి ఇంకా ఆకలిస్తుంది అంటే ఎగ్ బాయిలర్ కొన్నాను కదా, దాన్ని అయితే తెగ వాడేస్తున్నాను. ఎగ్స్ ఒక పక్క, స్వీట్ కార్న్ ఒక పక్క, రెండు పెట్టి బాయిల్ అయితే చేసేసాను. చాలా బాగా బాయిల్ అయింది. ఇంకా ఒట్టి స్వీట్ కార్న్ అయితే తినరు, అందుకని మసాలా స్వీట్ కార్న్ అయితే చేసి ఇచ్చాను. చాలా బాగుందంట.